Hi friends, welcome to Madhavi Allagadda. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారా? మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఏం లేదు ఫ్రెండ్స్, మేమైతే కన్నా మునగ చెట్లు ఇంటి చుట్టూ వేసుకున్నాము. వేసుకున్న తర్వాత మేము ఎంతో పాప్తంగా పెంచుకుంటాం. ఈ మునక్కాయలు తినాలి ఎండలకాలం అని చెప్పేసి మునక్కాయల కారం, మునక్కాయల చారు ఇలాంటివి తింటూ ఉంటాం మనం. అంటే అందరు మందులు కొడతారు కానీ మేమైతే కన్నా మందులు ఏం కొట్టామన్నమాట, ఉత్త నీళ్ళతోనే పెంచుకుంటాం. కానీ నెలకు ఒకసారి ఆంజనేయ స్వాములు వచ్చి, అదే కోతి స్వాములు వచ్చేసి మాకు గుర్తు చేస్తుంటాయి. నెలకు ఒకసారో ఇరవై రోజులకు ఒకసారో వచ్చేసి మేము పెంచుకున్న చెట్లని కొమ్మలన్నీ ఇరగొట్టి ఇదిగో ఇట్లా పెడతాయన్నమాట. ఏం చేస్తాం ఇంకా దీనిని తీసుకొని ఎప్పుడు ఏందబ్బా మీరు మునగాకు పుట్టగొడుగులు ఈ గొడుగులు ఆ గొడుగులు అని అనుకోకండి. ఇవి నాకు అది నోరు తిరగదు, ప్రకృతి ఇచ్చినవి కదా.
ఎక్కుత్తి
అదిగా వింటారు
ఇట్లాంటి మాధవిని ఇట్లాంటివి మనం అద్భుతంగా అడగాలి. కామెంట్లలో కూడా ఏమింది ప్రకృతి అనను ఎట్టిది ఓ అలిగినావా?
నేను అన్నాను పో, అలిగిన పో, అలిగినావా?
ఓకే, ఈ మధ్య అలుగుతుంది మేడం గారు, ఎందుకో మరి.
చూడండి వదిలే ఫ్రెండ్స్,
మొత్తానికి అయితే ఇంకా మేము ఈ చుట్టుపక్కల వేసుకునే చెట్లు ఎట్లంటే, చూడు బాగా వర్షం పడుతుంది చూడు, వర్షం పడుతూనే వెళ్ళి ఈ కోతులు వచ్చి గబా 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 దుంకే దుంకుతానే టప్పులు ఇరిగిపోయాయి. మాకు అప్పుడు అర్థమైంది, ఓహో మునగాకు తినక శాన్నాలు అవుతారు అని చెప్పేసి మాకు దేవతలే ఆశీర్వదించి తెచ్చిపోయినాడు అనమాట. మునగాక పుట్టుగోగులు పుట్టగొడుగులు స్వామేనేనా మా వాడు చెప్తున్నాడు స్వామి అంట.
పుట్టగొడుగుల కూర నుంచి వచ్చేసి ఈ పెళ్ళి ఇది అది అనుకుంటూ మేము మునగాకు పక్కన పెట్టినాం అనమాట.
ఆ పెళ్లి వీడియోలు అయితే కొన్ని ఇంకా ఇరసనే లేదు, ఇంకా ఉండనే ఉన్నాయి కొన్ని వీడియోలు అయితే. ఇంకా అన్ని క్రియాటివ్స్కి ఎప్పుడు పెళ్లివేనా అంటారు కదా, అందుకని చెప్పేసి అవి కూడా కొన్ని కొన్ని ఇంకా ఉండనే ఉన్నాయి అనమాట. మన వీడియోలు అయితే ఇంకా అన్ని కలపడానికి వచ్చానే ఉంటాయిలే, మీకు తెలియదు ఏం లేదు. మొత్తానికి అయితే ఇంకా గొర్రెంటాకు చూడు ఎంత సింగారించి పెట్టిందో ఆమె, పర్వాలే. అది ఓకే ఓకే, ప్రొఫైల్ కూడా అదేలే. మా బిడ్డ నా ముద్దుల కూతురు ఈ పొద్దు పుట్టినరోజు కాబట్టి నేను ఏమన్నాను తెలిసి పండుకొని మునగా కొలుస్తుంది.
మొత్తానికైతే ఫ్రెండ్స్
ఎందుకంటే ఎంత ధైర్యం అంటే ఈ పొద్దు కొట్టలు లేమని చెప్పి సావనే కొట్టనులే అరచాను బాగా, ఎందుకంటే పద్ధతి ఉండాలమ్మా అని చెప్పేసి.
ఎందుకు అట్లా అంటారు? ఈరోజు అయితే కదా
ఏం చేస్తున్నావురా గాడిద?
మూడు వందల అరవై రోగాలు ఉంటాయో ఉండవో నాకు తెలియదు, కానీ కానీ మాకు ఇరవై రోజులకు నెలకు ఒకసారి మునగాకు వస్తూనే ఉంటుంది. చాలా మంది అయ్యో బాబాయ్ చాలా మంది అంటుంటారు ఎప్పుడు చూసినా ఎట్టుంటుంది, చేదు ఉంటుంది, ఉల్లగరగంటుంది, ఇది అది అని చెప్పేసి.
ప్రతిదీ రుచి అయినది తింటే మాది ఏమైతే తెలుసా, ఒళ్ళు వచ్చాది, పొట్ట పెరుగుతుంది. అంటే నాకనే కాదు, నీకు పెరగదులే, నీకు ఎంత తిన్నా ఏం కాదులే. కానీ వాస్తవంగా అయితే నీకు చెప్పాలంటే ఇంకా
కండల్ మ్యాన్ ఉండాలి, ఎంత తిన్నా కూడా ఒళ్ళు గారు, ఎంత తిన్నా తినకపోయినా సన్నగా ఉండాలి.
కరెక్ట్ తెలుదు మాకు అట్లా. ఇప్పుడు మీ నాయన ఏ మేర వేసి పెంచినాడో, ఏ మేర వేసి ఇత్తనం వేసినాడో మాకు తెలుదుమ్మా. నిన్ను మా నాయనగారు ఇట్లా ఇస్తారు కాబట్టి మేము ఇట్లా తింటాము, మాకు తెలుదు. ఏదో లేదు ఉండి ఉండి లేకెట్టినా పెంచినాడు, ఏదో నా శరీరం బాగుంది అని చెప్పి అనుకోండిలే.
మా నాయన అయితే
మా శరీరం ఇట్లాంటిది.
మా నాయన బజ్జీలతో బోండాలతో బొంగులతో బొరుగులతోనే తాకినాడు తెలుసా?
అవునా, అందుకే ఇంతలా ఉండవు.
ఈ మధ్య
మట్టగా ఫ్రెండ్స్ అనుకుంటారు కానీ సున్నికి సన్నగా మూడు తెలలు మూడు లేయాలి అట్నే కూర్చుంటే కనుక.
ఎందుకు
వద్దా? సరేలే అయితే అబద్ధం చెప్తా. కొంచెం ఒక్కరు కొడుకు తిని తినకనే నాలుగే నాలుగు మెతులు తింటానమ్మా, పడిపోతుంటుంది పాపం. ఎప్పుడు మొగునికి పెట్టాలా, మొగినికి పెట్టాలా, పిల్లలకి పెట్టాలా, పడిపోతుంటుంది.
ఇప్పుడు మనలో మన మాట ఇప్పుడు నిజం ఒప్పుకో
అవులే
చెప్పు.
కరెక్టే నువ్వు చెప్పింది పాయింటే. సరే మొత్తానికి తినక ఇప్పుడు మా మాటలతో పట్టుకుంటే అదే లేట్ అవుతుంటుంది. అది అది కాకుండా ఇప్పుడు మునగాకు షారు చేసావా, మునగాకు పప్పు చేస్తున్నావా, మునగాకు షా మునగాకు తాలింపు చేస్తున్నావా, మినుగాకు వేపుడు చేస్తున్నావా, ఏం చేస్తున్నావా మొత్తానికి?
కొంచెం పాలు చంద్రక మీ నాయనకి ఏం చెప్పాలన్నా, మునగాకు చారు, మునగాకు కారం, మునగాకు వేపుడు నిన్ను చేయాలంటే నాకు
మునగాకు మునగాకు అది మునగాకు వేపుడు కూడా ఉంది, మళ్ళీ ఒత్తుడాకు ఉంది. అంటే ఒత్తుడాకనే వేపుడు అనే రెండు ఒకటేలే అది.
సర్లే. అవన్నీ కాకుండా నా స్టైల్లో నేను ఒకటి చెప్తున్నా, మునగాకు మునగాకు రైస్ చేస్తా. మునగాకు రైస్
బియ్యం తగ్గుతాయి మేలేలే అంతేనా?
బియ్యం తగ్గుతాయి, బియ్యంతోనే చేసేది.
మరి మునగాకు రైస్ బియ్యంతోనేనా?
అన్నం వండి మనం చిత్రాన్నం ఎట్లా చేసుకుంటామో అట్లా చేసుకోవచ్చు.
ఓహో, నాకు తెలియదు ఈ మధ్య కొత్త కొత్త పద్ధతులా.
ఏమంటావు?
నువ్వు అంటే నాకేం బాధే ఉంది. మునగాకు నువ్వు ఎట్లా చేసినా నేనైతే పోనీయకుండా తింటా, అది నాకు క్లారిటీ.
అది
ఇది చెప్పేది ఏం లేదు.
అంటే దానికి అంటే ఈ పొద్దులే మునగాకు రైస్ ఈ బాగా ఎండబెట్టి పొడి కొట్టి పెట్టి మునగాకు రైస్ మళ్ళీ చేస్తాను. ఈ పొద్దు అయితే కన్నా ఏం చేస్తాను
మునగాకుతో పచ్చడి కూడా పెడతారంట, అది నేను బాగుంటుంది. మునగాకు పచ్చడి కానీ గోవాకు పచ్చడి కానీ ఇటు వల్ల పచ్చళ్ళు ఇది కూడా పెడతారంట.
సేమ్
చూడాలి ఒక పారి, ఎందుకంటే ఇంకా ఎందుకంటే మంచిది మనకు మేలైంది అనేది చాలా మేలు కాబట్టి మేలు.
నేనైతే కన్నా ఈరోజు మా వానికి మునగాకు కారం దంచుదాం అనుకుంటున్నాను. చూద్దాం, ట్రై చేద్దాము. అంటే నేను కూడా చేయలే ఎప్పుడు, యూట్యూబ్లో చూసి కొన్ని కొన్ని నేర్చుకుంటున్నాను. దానితో పాటు ఈరోజు కొంచెం ఆకు ఎండబెట్టి కొంచెం
మొత్తానికైతే ఆకు బ్రహ్మాండంగా ఉంది అబ్బా, సూపర్ సూపర్ ఆకు.
వాన పడుతుంది కదా, పురుగు గిరుగులు ఏమి ఉండదు, మచ్చ ఏది ఉండదు అనమాట. ఏం చేస్తావు ఫ్రెండ్స్, ఏందంటారు చూడు, డైలాగ్ అయితే రాలే.
ఏమని
ఒత్తుపోయిన పానం మొత్తుకునే రాదు కదా, అందుకే
ఏడవత్తుకున్నావు స్వామి?
కొన్ని చాలా మంది ఇప్పుడు ఏందో తెలుసా, ఇవి తింటే రోగాలు వచ్చినాయి, ఇవి తింటే రోగాలు వచ్చినాయి అంటున్నారు కదా. కొన్ని మన చేతులారా నీళ్లు పోసుకొని
ఆ కూరలు తింటే ఏం రోగాలు రావు. ఇప్పుడు చెప్తాను చూడు, ఉత్తరే నాకు ఏ ఓ భర్తనా ఏదో చేస్తున్నా అసలు కింద పడతాయి తీగలు ఉన్నాయి. ఉత్తరే నాకులు కానీ యాపాకు కానీ ఇలా నేనైతే ఇంకా పొద్దున్న లేచాను, నేను తినేటట్టయితే సామాన్యంగా తిన్నారనుకుంటే చాలా మంది, అంటే కొందరు ఉంటారులే ఉండేటోళ్ళు లేదులే. పొద్దున్న లేచాను తొలిచాకు ఉండాలా, అలవీర తినాలా ఖచ్చితంగా. ఇట్లాంటి కొన్ని కొన్ని నేను పొద్దున్నే కషాయాలు ఎక్కువ తాగుతాను అనమాట. ఎందుకంటే మన ఒళ్ళు కంటే మించినది అనేది ప్రతిదీ రుచే కాదు ఉండాల్సింది, ఆకలిని రుచితోనే కాదు, అప్పుడప్పుడు కషాయాలతో దాని తిన్న కడుపు నిండి తినక ఆరోగ్యం బాగుంటుంది అనమాట. తెలుసా? పని చేయకూడదమ్మా పని చేయకూడదమ్మా అని చెప్పేసి ఎప్పుడైతే కనుక ఆడపిల్లను కష్టపడి పని నా బిడ్డకు పని ఉండకూడదని చెప్పి లచ్చ లచ్చలు కట్నం ఇచ్చాను సుఖంగా కూర్చోబెట్టిన అనుకో, కూర్చోబెడితేనే జబ్బు. నిజం అబద్ధం కాదు.
నన్నేం కూర్చోబెట్టలేదు నేను
ఏ నిన్ను నేను చెప్పడం కాదు, ఎవరిని మంచి సరే ఇంత రివర్స్ అవుతావే
నేను డైలాగ్ అన్నాను.
వాడేదో చివరో చెప్తున్నాడు.
లక్కీ ఉందా లెక్క?
ఓరే నీ పిల్లోడే సరే ఏంది నేను భర్తనా ఏరా చిప్స్ తింటివి ఇప్పుడు? అట్లా మొత్తానికైతే కనుక ఈ ఆకుకూరలతో చాలా అద్భుతంగా ఉంటుంది. వంకాయ చెట్టు మాకు చూసినాం కదా గతంలో వీడియోలలో, వంకాయ చెట్టు ఎదురుగానే ఉంటుంది, గోవాకి ఎదురుగానే ఉంటుంది. మాకైతే కనుక సామాన్యంగా ముక్కలు పర్సెంట్ మేము ఎక్కడ కూరగాయలు తక్కువ మేము తీసుకోవడం అయితే కనుక ఏదంటే ఒక చిక్కుడుకాయ, అది చిక్కుడుకాయలు కూడా ఇష్టమే. కాకపోతే ఏదంటే ఇత్తనాలు ఏదో మరి బెడిసి కొట్టినాయి, అది సాగలే. కాకరకాయ కూడా సొంతంగా తింటుంది అది.
లేదు ఫ్రెండ్స్, ఈసారి ఏమో నాకు మునగ చిక్కుడు విత్తనాలు ఇలాంటి విత్తనాలు చిక్కలేదు. ట్రై చేసి చూసాను కా తెచ్చుకోవాలని, కానీ చిక్కలేదన్నమాట.
మళ్ళీ గుమ్మడికాయలు గుమ్మడికాయలు గుమ్మడి గుమ్మడి చెట్టు కూడా పడింది మా గుమ్మడి చెట్టు కంటే గుమ్మడి చూసి తాగాలంటే చూద్దాం ఏంటంటే అదేం కదా అని చెప్పేసి.
అన్ని జ్యూసులు అన్ని రకాలు పెట్టుకున్నాడు. మొత్తానికి అయితే కానీ ఈసారి నా పూల చెట్లు కూడా పెద్దగా నాటుకోలేదన్నమాట. చెట్ల మీద ఇంత ముందు ఉన్న ఇంట్రెస్ట్ లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఏదైనా నాటుకున్నా కూడా అవి మనుషుల ద్వారా నాటింది కదా అని చెప్పేసి నేనేంది పొద్దున్న ఎనిమిది తొమ్మిది పోతా సాయంత్రం వచ్చా కాబట్టి.
మొన్న ఒకటి జరిగింది తెలుసా, మొన్న తామ్రానికి వచ్చినప్పుడు వచ్చినారా, వచ్చినాక వచ్చిన వాళ్ళు వచ్చినట్టున్నారా, ఇద్దరు ఈ వదిన ఈ చెట్లనే చూపించింది ఈ చెట్లనే చూపించింది, పూలు చెట్లు పిక్కపోతున్నారు. సరే మాకంటే మచ్చగండి ఇలా చెట్లు లేవని కాదు, కాకపోతే పాపం వాళ్ళు చాలా దూరం వచ్చినారు కదా, ఫ్యామిలీ గుర్తు అనమాట. ఓ వదిన ఇంటికాడికి పోయినాక ఈ చెట్టు తీసుకొచ్చినారని చెప్పేసి వాళ్ళకు గుర్తింపు, అదే ఒక సంతోషం,
అంటే అదంటే సరేలే పెరక అడిగి పెరకపోయినారు బాధ లేదు, కానీ అడగకుండా కూడా పెరకపోతారు ఫ్రెండ్స్. నా చెట్లు అయితే గాన
మేలే కదా అది కూడా.
అడగకుండా కూడా నేను ఏంటంటే పొద్దున పోతే సాయంత్రం వచ్చా కాబట్టి ఇంకా మధ్యాహ్నం అంతా మా ఇంట్లో అంతా బయలంతా ఖాళీ. ఎట్లా బియ్యం పలుకుంటారు ఫ్రెండ్స్, ఇంట్లోకి రారు. ఇంకా బయట బయటనే ఏదైనా సామాను
చెట్లు మాకు మా దండిగానే కాబట్టి పిక్కపోతారు. మనీ చెట్టు అంటే ఇవి అంటే అవి అంటే తులసి చెట్లు అంటే అలోవెరా అంటే దెంకపోతారు. మచ్చ దెంక దగ్గాకైతే అసలు ఏం మొక్క కూడా లేకుండా చేసి పెట్టినారు.
అస్సలు దానికి జాడే లేదు.
అస్సలు మాకంత పెద్ద చెట్టు దాని జాడే లేకుండా చేసినారు. పిల్లలకు ఒకరు దగ్గు వచ్చేటాలకు ఒకరు అట మిరియాలు గింజేసి అట్లా నవ్వులైనా అంటే ఉప్పుకలేసి నమిలి పాయిందని మా వాడు దగ్గు ఏడుకుపోతుండే. సరే మొత్తానికి తినకంగా ఏదేమైతేనే టైం అయింది.
ఇప్పుడు
సరే మీరు అది కారం కానీ పప్పు కానీ చేసేటప్పుడు షార్ట్ వీడియో పెడతారు, షార్ట్ వీడియో చూడండి, మామ ఆలగడ్డలో షార్ట్ వీడియోలో చూడండి, ఇన్స్టాగ్రామ్లో అది. లెంత్ వీడియో మాత్రం ఇది ఈ వీడియోలో చూడండి. ఓకే.
Okay friends, bye.